వందేమాతరం ఫౌండేషన్ వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను గొప్పగా తీర్చిదిద్దడానికి వాళ్ళ నుంచి కాగలిగిన ప్రయత్నం అంతా 19 ఏండ్ల నుంచి చేస్తున్నారు అని నాకు తెలిసింది. 2005లో ఎస్టాబ్లిష్ చేసిండ్రు. అప్పటి నుంచి నిరంతరంగా వారు ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు ఎన్ని రకాలుగా వాళ్ళను ప్రోత్సహించాలో అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నారు. దాంట్లో వివిధ కార్యక్రమాలు, 10th class విద్యార్థులకు ప్రేరణ అని ఒక 40 రోజులు పరీక్షల కంటే ముందు తరగతులు నిర్వహించారు. అది మా ఊర్లో కూడా నిర్వహించారు కనుక నాకు బాగా తెలుసు. తర్వాత ఈ పిల్లలకు మాట్లాడేది చదివేది బాగా అలవాటు కావాలని పుస్తకాలు విస్తరణ చేస్తూ మంచి పుస్తకాలు చదివే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. తర్వాత బాలసభ అని కండక్ట్ చేసి వాళ్లకు ఎంతోమంది శ్రోతలు ఉన్నా కూడా మాట్లాడే అవకాశాలు కలిగించి వాళ్ళకు ధైర్యం వచ్చినట్టు స్టేజ్ ఫియర్ లేకుండా చేసే ప్రయత్నం కూడా చేసిండ్రు. మా ఊర్లో కూడా ఈ బాలసభలు ఇవన్నీ కండక్ట్ చేస్తుంటే దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేసిన కనుక నాకు ఈ విషయాలు తెలుసు. అయితే వాళ్ళు నిరంతరంగా ప్రయత్నం చేస్తూ దాంట్లో ఇంకా ముఖ్యంగా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ప్రతి సంవత్సరము ప్రతిభ గల పిల్లలను వాళ్ళను ప్రోత్సహించడానికి ప్రభుత్వ పాఠశాలలో ప్రతిభతో చదువుతున్న విద్యార్థులను వాళ్ళు ఒక కార్యక్రమం కండక్ట్ చేస్తుంటారు. ఈ సంవత్సరము వాళ్ళు 33 జిల్లాల్లో 10/10 గ్రేడ్ తెచ్చుకున్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను 200 పైచిలుకు విద్యార్థులను అందరినీ వాళ్ళ డీటెయిల్స్ కలెక్ట్ చేసి వాళ్ళు ముఖ్యమంత్రితో వాళ్ళకు ముఖాముఖి, అంటే ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు కూడా సహృదయంతో ఆ కార్యక్రమానికి వారు వచ్చి రవీంద్ర భారతిలో ఈ విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం కూడా 9 తారీఖు నాడు జరుగుతున్నట్టు నాకు తెలిసింది. ఇంకొకటి ఏమిటంటే 10వ తేదీ నాడు ప్రభుత్వ పాఠశాలలకు సహకారం అందిస్తున్న వాళ్ళను, ప్రభుత్వ పాఠశాలలు కొత్తగా కట్టించిన వాళ్ళు, అటువంటి అందరినీ వాళ్ళు సన్మానం చేయాలని ఒక కార్యక్రమము హరిహర కళాభవన్లో 10వ తేదీ పెట్టుకున్నట్టు తెలిసింది పొద్దున పూట. మధ్యాహ్నమేమో ఈ విద్యార్థులందరినీ సన్మానించి ఆ విద్యార్థులను ఆ విధంగా మార్కులు రావడానికి తీర్చిదిద్దిన ఆ ప్రిన్సిపల్, ఆ టీచర్స్ను కూడా, పేరెంట్స్ను కూడా వీళ్ళు పెద్ద ఎత్తున, అంటే 240 మంది విద్యార్థులు, వాళ్ళ టీచర్సు, వాళ్ళ పేరెంట్స్, అంటే దగ్గర దగ్గర 1000 మందికి వీళ్ళు ఒక పెద్ద కార్యక్రమం చేసి అందరినీ ప్రోత్సహించాలని, ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య తగ్గుతూ ఉంటుంది విద్యార్థులది కనుక ప్రభుత్వ పాఠశాలలో ఉన్న వాళ్ళు కూడా ఏం తక్కువ లేదు, బాగా చదువుతారు, బాగా చదివించే అవకాశం ఉంటుంది.
అక్కడ టీచర్సు సెలెక్షన్లో మంచి టీచర్స్నే సెలెక్ట్ చేస్తారు, ఎగ్జామ్ చేసి సెలెక్ట్ చేస్తారు. కనుక ఆ టీచర్స్ కూడా వీళ్ళు ప్రోత్సహించి వాళ్ళు పనిచేసే విధంగా, విద్యార్థులను మంచిగా తీర్చిదిద్దే విధంగా వాళ్ళ ప్రయత్నాలు నిరంతరంగా 19 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. వారు ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ, వాళ్ళు ఎవరైతే ఇప్పుడు దీంట్లో వందే మాతరంలో యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళందరినీ అభినందిస్తూ.